యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా మీరు మరి నమ్మితేనే మీకు పరలోకం అని చెప్పాడు. ఒకవేళ మనం గనక యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా నమ్మకపోతే ఏం జరుగుతుందో ఇదే పుస్తకంలో ఆయనే రాశాడు. చివరిగా చెప్పి క్లోజ్ చేద్దాం. మూడవ అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త మూడవ అధ్యాయం
ఎనభై రెండో పేజీ.
ముప్పై ఆరు వాక్యం చూద్దాం. మూడవ అధ్యాయం ముప్పై ఆరు వచనం వినాలి.
కుమారుని యందు
యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, ఎవడైతే కుమారునికి విధేయత కాడో వాడు జీవము చూడడు, గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
నిత్య.
ఆమేన్. ఇక ఇది ఫైనల్ అండి. ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు వారిని కుమారుడుగా నమ్మితేనే పరలోకమంట, నమ్మకపోతే దేవుని ఉగ్రత. అమ్మో, ఎంత భయంకరమైన మాట అండి అసలు ఇది. యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా నమ్మితేనే పరలోకము. కుమారుని యందు విశ్వాసం ఉంచకపోతే, కుమారుని మాట వినకపోతే, కుమారుని యందు విశ్వాసం ఉంచకపోతే, కుమారుడని నువ్వు గనక నమ్మకపోతే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు వస్తుందంటే నువ్వు నిత్య నరకానికి వెళ్తావు.